ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ గురించి చెప్పమంటున్నారండి. ఈ ఐబిఎస్ లక్షణాలు ఏంటంటేనండి, వాళ్ళకి చాలా మందికి పొట్ల నొప్పి ఫ్రీక్వెంట్గా వస్తుందండి. మోషన్ అయిపోయినట్టు పొట్ల నొప్పి తగ్గిపోద్ది. నెక్స్ట్ వీళ్ళకి అస్తమాను మోషన్లు అయిపోతూ ఉంటాయి. రోజుకి మూడు నాలుగు సార్లు మోషన్ వెళ్ళిపోతూ ఉంటారు. అసలు బయట ఫుడ్ తింటే వెంటనే మోషన్కి వెళ్ళిపోతాం, పెళ్లి భోజనానికి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, ఏమైనా బయట ఆహారం తింటే వెంటనే మోషన్కి వెళ్ళిపోతూ ఉంటారండి. కొంతమంది బ్లోటింగ్ కంప్లైంట్ చేస్తారండి, పొట్టంతా ఉబ్బరంగా ఉందంటారు. కొంతమందికి మోషన్ టైట్ అయిపోద్ది, అసలు మోషన్ అదని చాలా టైట్గా రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి వెళ్తూ ఉంటారు. ఇంకొంతమందికి మిక్స్డ్ ఐబిఎస్ ఉంటుందండి. వాళ్ళకి ఏంటంటే కొన్ని వారాల పాటే మోషన్ రెడీ అయిపోద్ది, కొన్ని వారాలు మోషన్ ఎక్కువ అయిపోద్ది. అసలు ఈ ఐబిఎస్ ఎందుకు వస్తుంది? కొన్ని రకాల బ్యాక్టీరియా వైరస్ ఇన్ఫెక్షన్ వస్తాయండి. ఆ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అదేంటి ఐబిఎస్ లో పెట్టేస్తాను మీకు. ఇంకా కొంతమందికి మీకు పొట్టలో ఉన్న బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుందండి. కొంతమంది స్ట్రెస్ వల్ల వస్తుంది, యాంగ్జైటీ వల్ల వస్తుంది. కొంతమందికి పొట్ట చాలా సెన్సిటివ్ గా ఉంటుందండి. కొంతమందికి కొన్ని రకాల ఫుడ్స్ ట్రిగ్గర్స్ కింద ఉంటాయండి, వాటి వల్ల వచ్చేస్తుందండి. అంటే కొంతమందికి ఫ్యాటీ ఫుడ్స్ కి, కాఫీకి, ఆల్కహాల్ కి ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఉంటాయండి, వీటిలో ట్రిగ్గర్ చేసి ఐబిఎస్ వచ్చేస్తుందండి. అయితే ఈ ఐబిఎస్ తగ్గాలంటే ఏం చేయాలి? దీనికంటే మీరు ఫెర్మెంటబుల్ కార్బోహైడ్రేట్స్ తక్కువ తినాలి, స్పైసీ ఫుడ్స్ తినకూడదు, ఫ్యాటీ ఫుడ్స్ తగ్గించాలి. మీకు కనుక పొట్టలు నొప్పి ఉంటే యాంటీ స్పాస్మోడిక్స్ ఇస్తామండి. మీకు కనుక మోషన్ బాగా టైట్ అయిపోతే లాక్సిటివ్స్ ఇస్తాము. మీకు కనుక మోషన్ బాగా ఎక్కువైపోతే యాంటీ డైరల్ ఏజెంట్స్ ఇస్తామండి. దీంతో పాటు ప్రోబయోటిక్స్ ఇస్తామండి మీ పొట్ట ఆరోగ్యాన్ని మెరుగుపడటానికి. మీకు స్ట్రెస్ తగ్గిస్తానికి, యాంగ్జైటీ తగ్గిస్తానికి యాంటీ డిప్రెషన్స్ కూడా ఇస్తామండి. రోజు ఎక్సర్సైజ్ చేయాలి, యోగా చేయండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీకు ఐబిఎస్ ఉండి మీరు బరువు తగ్గిపోతున్నా, మీ మోషన్లో రక్తం పడుతున్నా, చాలా తీవ్రమైన లక్షణాలు ఉన్నా, మీ ఐబిఎస్ లక్షణాలు తగ్గకపోయినా మీ డాక్టర్ గారిని కలవండి.